హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మనకు పనికిరాని వస్తువులను ఎలా యూస్ చేసుకోవాలి, అలాగే మన పనులను సింపుల్గా చేసుకొని మన మనీని టైంని ఎలా సేవ్ చేసుకోవాలి, మంచి బ్యూటిఫుల్ టిప్స్తో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి, ఎప్పుడైనా కానివ్వండి పిల్లల ప్యాంట్ అనేది లూజ్గా ఉంటే కనుక టైంకి కుట్టు వేసే టైం లేనప్పుడు, లేకపోతే బయట టైలర్ వాళ్ళకి ఇచ్చే టైం లేనప్పుడు ఈజీగా కుట్టు వేయకుండా ప్యాంట్ని అయితే టైట్గా చేసేసుకోవచ్చు. ఇలా ఒక రబ్బర్ని తీసేసుకొని వీడియోలో చూపించిన విధంగా బటన్లో రబ్బర్ ఎక్కించుకోవాలి. తర్వాత బెల్ట్ వేసుకునే పట్టీ లోపల నుండి రబ్బర్ను ఇలా తీసి లాగి మళ్ళీ బటన్లోనైతే రబ్బర్ని ఎక్కించుకోవాలి. ఇలా చేయడం వలన మనకు లూజ్గా ఉన్న ప్యాంట్ అనేది టైట్గా అవుతుందండి. అసలు మనకు కుట్టు వేసే అవసరం కూడా ఉండదండి. ఎప్పుడైనా ఎమర్జెన్సీలో ఈ టిప్ యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం తప్పకుండా ట్రై చేసి చూడండి. మనకు 100% ప్యాంట్ అనేది టైట్గా అవుతుందండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి, ఇటువంటి కాంచి గాజులు కానీ లేకపోతే స్టోన్ బ్యాంగిల్స్ కానీ మనం ఎప్పుడైనా జర్నీ చేసేటప్పుడు మనతో పాటు హ్యాండ్ బ్యాగ్లో తీసుకొని వెళ్తూ ఉంటాం కదండి. సో ఒక్కోసారి జర్నీలో ఏంటంటే స్టోన్స్ అనేవి ఊడిపోయి బ్యాంగిల్స్ అనేవి విరిగిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనము చక్కగా ఎలా సేఫ్గా ఉంచుకుందామో చూద్దామండి. ఇలా ఏదైనా ఒక పెద్దగా ఉండే రబ్బర్ బ్యాండ్ అయితే తీసేసుకొని వీడియోలో చూపించిన విధంగా స్టోన్ బ్యాంగిల్స్ కానీ లేకపోతే కాంచి బ్యాంగిల్స్ను మనం ఇలా రబ్బర్లో సెట్ చేసేసుకోవాలి. ఇలా సెట్ చేసుకొని మనం బ్యాగ్లో ఉంచితే కనుక మనం జర్నీ చేసినా కూడా మన బ్యాంగిల్స్ అనేవి అస్సలు ఊడిపోకుండా, అంటే విరిగిపోకుండా చక్కగా మనకు స్టోన్స్ అనేవి ఊడిపోకుండా నీట్గా ఉంటాయండి. యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఈ టిప్ని ఎప్పుడైనా మీరు జర్నీ చేసేటప్పుడు ట్రై చేసి చూడండి. మనకు ఒక్క బ్యాంగిల్ అనేది విరిగిపోకుండా నీట్గా ఉంటుంది. ఇక నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి, ముందుగా నేను ఇక్కడ ఒక పేపర్ని అయితే తీసేసుకున్నాను. మీ దగ్గర టిష్యూ పేపర్ ఉన్నా తీసేసుకోవచ్చు. ఇలా ఒక స్పూన్ వరకు అయితే చాపత్తిని వేసుకోవాలి, అంటే టీ పౌడర్ని వేసుకోవాలి. తర్వాత కొంచెం బేకింగ్ సోడాని వేసేసుకోవాలి. తర్వాత రెండింటిని చక్కగా మిక్స్ చేసేసుకొని ఫోల్డింగ్ చేసేసుకొని ఏదైనా రబ్బర్ని అయితే ఎక్కించుకోవాలి. తర్వాత టూత్పిక్ సహాయంతో చిన్న చిన్న హోల్స్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎక్కడ ఎలా యూస్ చేద్దామో చూద్దామండి. మనం ఇంటిని ఎంత చక్కగా క్లీన్ చేసినా కూడా ఒక రకమైన బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. సో రూమ్ ఫ్రెషర్ని యూజ్ చేస్తూ ఉంటాము. ఎక్కువ కాస్ట్ అనేది ఉంటుంది కాబట్టి ఇలా మనం ప్రిపేర్ చేసిన ప్యాకెట్ని ఇంట్లో కానీ రూమ్లో ఉంచితే కనుక మనకు బ్యాడ్ స్మెల్ ముక్కు వాసన పూర్తిగా పోతుంది. అలాగే మనకు ఫ్రిడ్జ్లో అన్ని ఫుడ్ ఐటమ్స్ పెట్టడం వలన మనకు ఫ్రిడ్జ్లో కూడా ఒక రకమైన ముక్కు వాసన అంటే తడి వాసన అనేది వచ్చేస్తూ ఉంటుంది కదండి. అలాగే మనకు ఈ రబ్బర్ నుండి మనకు చిన్న చిన్న బొద్దింక పిల్లలను వచ్చేస్తూ ఉంటాయి. ఈ వాసనకు మనకు బొద్దింకలు కూడా రాకుండా ఉంటాయి. అలాగే మనకు ఫ్రిడ్జ్లో ఎటువంటి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ట్రై చేయండి. ఇక నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి, ఎప్పుడైనా కానివ్వండి మనము సూపర్ మార్కెట్ నుండి తెచ్చిన సరుకులు ఏంటంటే డబ్బాలో వేసి స్టోర్ చేసిన తర్వాత డబ్బా నిండుగా అయిపోయి ఇంకొంచెం సరుకు ప్యాకెట్లో ఉండిపోతూ ఉంటుంది. సో రబ్బర్ కానీ మనం క్లిప్ కానీ అలాగే చాకును కూడా యూజ్ చేయకుండా ఈజీగా అగరబత్తి సహాయంతో క్లోజ్ చేసుకోవచ్చండి. ఇలా అగరబత్తిని వెలిగించుకొని ఇలా ఎక్కడైతే మనకు ప్యాకెట్ ఓపెన్గా ఉందో అక్కడ హోల్డ్ చేసుకుంటూ ఇలా కొంచెం వేళ్ళతో ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. నేనైతే ఇక్కడ ఇందులో చక్కెర ఉంది చూసారు కదండి. ఇలా చక్కగా మనం అగరబత్తి సహాయంతో ప్యాకెట్ని అయితే క్లోజ్ చేసేసుకోవచ్చు.
అలాగే మనకు లోపల గాలి పోకుండా ఉంటుంది, కిందన కూడా అస్సలు ఆ ఫుడ్ ఐటమ్ అనేది పడకుండా ఉంటుందండి. యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ ఒక్క లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో సజెస్ట్ అవ్వడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ ఫిఫ్త్ టిప్ వచ్చేసి నేను ఇక్కడ 2 కప్పుల వాటర్ని తీసుకున్నాను. ఒక బౌల్లో 2 ఇలాచీలను తీసేసుకొని కచ్చపచ్చగా దంచేసుకొని వేసుకోవాలి. ఇలాచీల్ని మనము స్వీట్స్లో యూజ్ చేస్తూ ఉంటాం కదండి, కానీ ఇలా వాటర్ వేసిన తర్వాత ఇలా ఇలాచీ వేసేసుకొని చక్కగా మరిగించుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకొని అంటే మనకు 2 కప్పుల వాటర్ 1 కప్పు అయ్యే వరకు మరిగించుకోవాలి. 1 కప్పు అయ్యిందన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని స్ట్రెయిన్ చేసేసుకోవాలి. చూసారు కదండి, మనకు టీ కప్ అయ్యింది. ఇప్పుడు మనం దీన్ని ఎలా యూజ్ చేయాలంటే పిల్లలకు కానీ మనకు కానీ డేట్స్ వచ్చేటప్పుడు కడుపులో నొప్పి అనేది వచ్చేస్తూ ఉంటుంది కదండి. ఇలా ఈ వాటర్ని తాగటం వలన కడుపు నొప్పి అనేది తగ్గుతుంది. అలాగే డైజెషన్ కూడా చాలా బాగా అవుతుందండి. ఎప్పుడైనా పీరియడ్స్ టైంలో ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి, 100% వర్క్ అవుతుందండి. మనకు కడుపు నొప్పి అనేది తగ్గుతుంది. ఈ టిప్ యూస్ఫుల్గా అనిపిస్తే ఒక్క లైక్ చేయండి. ఇక నెక్స్ట్ సిక్స్త్ టిప్ వచ్చేసి ప్యాంట్ని వీడియోలో చూపించిన విధంగా అటువైపు ఇటువైపు ప్యాంట్ కాళ్ళని అయితే ఇలా కింది నుంచి పైకి ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒకదానిపైన ఒకటి ఉంచేసుకోవాలి. తర్వాత పై పార్ట్ అంటే బెల్ట్ పెట్టుకునే పార్ట్ని ఫోల్డింగ్ చేసి కింద ఉన్న పార్ట్ను బెల్ట్ పార్ట్లో సెట్ చేసుకుంటే కనుక మనకు ఈజీగా ఫోల్డింగ్ అనేది వచ్చేస్తుందండి. ఇక్కడ మనకు పాకెట్లా రావటం వలన మనకు ఈ ఫోల్డింగ్ అనేది అస్సలు ఊడిపోకుండా ఉంటుంది. ఎప్పుడైనా జర్నీ చేసేటప్పుడు ఈ టిప్ని ట్రై చేసి చూడండి. మనకు తక్కువ ప్లేస్లో ఎక్కువ బట్టలను అయితే ఫోల్డింగ్ చేసి ఉంచేసుకోవచ్చు. యూస్ఫుల్గా అనిపిస్తే జర్నీ చేసేటప్పుడు ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక నెక్స్ట్ సెవెంత్ టిప్ వచ్చేసి ముందుగా ఇలా ఒక పేపర్ కానీ లేకపోతే టిష్యూ పేపర్నైనా తీసేసుకోవచ్చు. నేను ఇక్కడనైతే పేపర్లోనైతే కొన్ని లవంగాలు అంటే ఒక 8 లవంగాలు, అలాగే కొంచెం ఇలా బిర్యానీ ఆకును తీసేసుకొని చిన్న చిన్న పీసెస్లా చేసేసుకొని వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపును వేసేసుకొని ఈ మూడింటిని చక్కగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీన్ని చక్కగా ఫోల్డింగ్ చేసేసుకొని ఏదైనా ఒక రబ్బర్ సహాయంతో ఎక్కించేసేసుకున్న తర్వాత ఒక టూత్పిక్ సహాయంతో చిన్న చిన్న హోల్స్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎక్కడ ఎలా యూజ్ చేద్దామో చూద్దామండి. మనం బియ్యం ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు బియ్యంలో ఏంటంటే పురుగు అనేది పట్టేస్తూ ఉంటుంది, అంటే లక్క పురుగులు కూడా పట్టేస్తూ ఉంటాయి కదండి. ఇలా బియ్యంలో మనం ఈ ప్యాకెట్ని వేస్తే కనుక మనకు ఎప్పటికీ పురుగు అనేది పట్టకుండా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఎవరైతే ఎక్కువగా బియ్యాన్ని తెచ్చుకొని ఇంట్లో స్టోర్ చేసి ఉంచుకుంటారో ఈ టిప్ని ట్రై చేసి చూడండి. మనకి ఎన్ని రోజులైనా పురుగు అనేది పట్టకుండా ఉంటుంది. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో సజెస్ట్ అవ్వడం జరుగుతుందండి. ఇక నెక్స్ట్ ఎయిత్ టిప్ వచ్చేసి మనం డైలీ లవంగాలను మసాలాలు చేయడానికి, కర్రీ స్పైసీగా ఉండటానికి యూజ్ చేస్తూ ఉంటాము. కానీ ఇంటిని క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక బౌల్లో వాటర్ని తీసేసుకొని ఒక 15 లవంగాలను వేసుకొని మరిగించుకోవాలి. అంటే మనకు కలర్ చేంజ్ అయ్యే వరకు లవంగాల ఘాటు మొత్తము నీళ్ళలో వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఇక్కడ ఒక 4 కర్పూరం బిళ్ళలను అయితే పౌడర్లో చేసుకొని వేసేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వరకు డెటాల్ని వేసేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వరకు వంట సోడాను వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ఎక్కడ ఎలా యూస్ చేద్దామో చూద్దామండి. మనం దీన్ని అయితే స్ప్రే బాటిల్లో వేసేసుకోవాలండి. అంటే మనం ఇక్కడ స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ముందుగా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత మనం స్ప్రే బాటిల్లో వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ కర్పూరంని పౌడర్లా చేసి వేసాం కాబట్టి కంపల్సరీగా మనం స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్ప్రే బాటిల్లో వేసుకున్న తర్వాత ఈ బౌల్లో ఉన్న వాటర్ని కూడా లిక్విడ్ని కూడా మనం పడేయకూడదు. దీన్ని ఎలా యూజ్ చేయాలో ఇంకా చెప్తానండి. ఇప్పుడు దీన్ని మనకు కిచెన్లో ఎక్కడైతే బల్లులు కానీ బొద్దింకలు కానీ తిరుగుతున్నాయో అక్కడ స్ప్రే చేసేసుకోవాలి. వర్షాకాలం వచ్చిందంటే ఎక్కడంటే అక్కడ బల్లులు కిచెన్లోనే కనిపిస్తూ ఉంటాయి కదండి. సో ఇలా మనము డబ్బాల దగ్గర, అలాగే విండోస్ దగ్గర, డోర్స్ దగ్గర ఇలా మనము స్ప్రే చేస్తే కనుక ఈ ఘాటైన వాసనకి ఇంట్లోకి బల్లులు అనేవి పూర్తిగా పారిపోతాయండి. మన ఇంట్లో ఒక్క బల్లి కూడా కనిపించదు. ఈ టిప్పు వర్షాకాలంలోనైతే చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. మనకు ఒక్క బల్లి అనేది మన ఇంట్లోన కనిపించకుండా ఉంటుంది. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక నెక్స్ట్ నైన్త్ టిప్ వచ్చేసి ఇక్కడ మనకు మిగిలిన ఇంకొంచెం లిక్విడ్లో కొంచెం షాంపూని అయితే వేసేసుకోవాలి. తర్వాత చక్కగా స్పూన్తో కలుపుకోవాలి. దీన్ని ఎలా యూస్ చేద్దామంటే మన కిచెన్లోన ఏంటంటే పప్పు డబ్బాలు ఉంటాయి కదండి. ఇలా పప్పు డబ్బాల్లో మనము ఈ లిక్విడ్తో క్లీన్ చేస్తే కనుక లోపల ఫుడ్ ఐటము ఈ ఘాటైన వాసనకు పురుగు అనేది పట్టకుండా ఉంటుంది. అలాగే ఈ వాటర్ని మనం పడేయకుండా గ్యాస్ స్టవ్ని కూడా క్లీన్ చేసేసుకోవచ్చండి. గ్యాస్ స్టవ్ని మనం నైట్ టైంలో క్లీన్ చేస్తే కనుక మనకు బొద్దింకలు కానివ్వండి, అలాగే ఈగలు, చిన్న చిన్న పురుగులు అనేవి అస్సలు వాలకుండా ఉంటాయండి. ముఖ్యంగా మనకు ఈ ఘాటైన వాసనతో మనకు లోన ఉన్న ఫుడ్ ఐటమ్ అనేది అస్సలు పురుగు పట్టకుండా ఎన్ని రోజులైనా నీట్గా ఉంటుందండి. యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ట్రై చేయండి.
నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇటువంటి బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో యాక్టివ్ చేస్తే నేను డైలీ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్లు వస్తాయండి. అలాగే ఈ టిప్లో ఏ టిప్ అయితే బాగా నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye, take care.